డయేరియాపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండటం వలన అతిసార వ్యాధిని నివారించవచ్చని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. బుధవారం నగరంలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు. నగర ప్రజలందరూ తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి సీజనల్ వ్యాధులకి దూరంగా ఉండాలని తెలిపారు.
నీళ్ల విరేచనాలు పెను ప్రమాదం. చేతుల శుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత మనందరికీ పరిశుభ్రత.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దిశానిర్దేశంలో ఈ రోజు మనము ఈ స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని మన లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందరం కలిసి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ స్టాప్ డయేరియా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ అతిసార వ్యాధి అన్నది ఈ సీజన్లో ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. Ministry of Health and Family Welfare యొక్క గణాంకాల ప్రకారము ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది ప్రతి సంవత్సరము దీంట్లో ఈ అతిసార వ్యాధి వల్ల అండర్ ఫైవ్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు దీంట్లో పడటము, దానివల్ల ఇబ్బందులు పాలవటం, మరణించడం కూడా జరుగుతూ ఉంది. సో ఆ రేటుని తగ్గించడం కోసం, అటు డయేరియా కేసులు ఎటువంటి రాకుండా ఉండటం కోసము సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరము ఈ డయేరియా స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక మనకి స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది, డయేరియా కా రోక్తాన్ అప్నా సఫాయి ఔర్ ఓఆర్ఎస్ కే సాత్ మే ధ్యాన్ రఖనా అనే స్లోగన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనం అందరం కూడా ఇక్కడ ఎంటీఎంసీ పరిధిలో ఉన్న లైన్ డిపార్ట్మెంట్స్ అందరం కలిసి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదే education department, health department, women and child department, anganwadi మేమందరం కలిసి ఈ ర్యాలీని చేయడం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనకి ఈ పరిసరాలను శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవటము అండ్ భోజనాలకు ముందు చేతులను పరిశుభ్రంగా చేసుకోవటం అనేది అతి ముఖ్యమైన విషయము. ఈ డయేరియా డయేరియాలో అతిసార వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు కనుక చూసుకుంటే కనుక మనము దాంట్లో కడుపు ఉబ్బరము, తర్వాత వాంతులు, విరోచనాలు, అదేవిధంగా డీహైడ్రేషన్ అవ్వడం అనేది ఎక్కువ లక్షణాలు కనబడతా ఉంటాయి. అటువంటి లక్షణాలు కనుక కనబడితే కనుక ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ లో జాయిన్ జాయిన్ అవ్వాల్సింది కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నీటిలో కనుక ఎటువంటి మార్పు గమనించినా, అది అపరిశుభ్రమైన నీరు కనుక కుళాయి నుంచి వస్తున్నా కూడా ఇమీడియట్ గా సచివాలయ దగ్గర ఉన్న సచివాలయానికి, అదేవిధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే మనం ఎంటీఎంసీ పరిధిలో ఏర్పాటు చేస్తున్నామో ఆ సెంటర్కి మీరు కనుక తెలియజేస్తే ఇమీడియట్ యాక్షన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర యూపీహెచ్సిస్ ఉన్నాయి, యూపీహెచ్సిస్ కి పన్నెండు యూపీహెచ్సిస్ ఉన్నాయి. వాటి అన్నింటిలో కూడా ఏఎన్ఎంసీ డాక్టర్స్ గారు కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ మనకు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ, ఆ తర్వాత ఐవీ ఫ్లూయిడ్స్ కానీ, జింక్ టాబ్లెట్స్ కానీ తగిన మోతాదులు అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన ఐఈసీ యాక్టివిటీస్ కింద స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉన్నారో ఎంఆర్ఓ ఎంఈఓ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ స్కూల్స్ లో క్విజెస్, ఆ తర్వాత వ్యాసరచన పోటీలు పెట్టి ఈ అవగాహన అన్నది అందరికీ కలిగించాలి అని చెప్పని తెలియజేయడం కూడా.